పోయినాక సరే అట్లా కాదు, పోయినోడిని మళ్ళీ మనం వాపస్ తెచ్చుకుందాం మనోడిని మనం అని ప్రయత్నం చేసినాం. ఈ లోపల మన అయోధ్య గుడి గురించి ఆలోచనలు, అప్పటికే యుద్ధాలు జరిగినట్టుగా ఇంటింటికి అక్షంతలు వచ్చినాయి కదా. ఇది విశ్వ హిందూ పరిషత్ అక్కడ ఆలోచించి, ఇప్పుడు చూడండి ఎంత మారుమూల గ్రామం అయినా ప్రతి ఇంటికి అక్షంతలు పోయినాయంటే అంత పెద్ద ఆలోచన. ఇట్లాంటి పనులు చాలా ఉంటాయి. మనల్ని మనము కాపాడుకుంటూ పక్కనోడు ఎవడన్నా వస్తే ఏం చేయాలి అనేటువంటి పెద్ద యోజనతో ఉండేటువంటిదే విశ్వ హిందూ పరిషత్తు. ఈ విశ్వ హిందూ పరిషత్తు సరిగ్గా 60 సంవత్సరాలు వస్తుంది మనకి విశ్వ హిందూ పరిషత్ అనేది మొదలుపెట్టి. అంతకు ముందు లేదా అంటే అంతకు ముందు కూడా ఈ భావజాలం భావాలు ఉన్నటువంటి సంఘం మనకుంది, ఆర్ఎస్ఎస్. ఆ సంఘం ఉన్నప్పుడు ఈ దరిద్రులందరూ ఏం చేశారంటే, అంటే మనకి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో, స్వాతంత్రం వచ్చిన తర్వాత పక్కనోడు పాకిస్తాన్ అంటే నేను కూడా హిందుస్థాన్ అంటే అయిపోతుండే. హిందుస్థాన్ అనలేదు మన గాడిదలు. అనకపోకుండా ఏం చేసిండంటే మన అందరం మంచిగానే ఉంటాంలే, మన దేశంలో మనం ఉంటాం, ఆ పక్కనోడు అందరు 90% వెళ్ళిపోతా అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ దేశంలో వాళ్ళు ఉంటారు, మన దేశంలో మనం హాయిగా ఉండొచ్చు అనుకున్నాం. కానీ అట్లా కాలే. ఈడున్నోడు ఈయనే ఉన్నాడు, ఆడున్నోడు మన వాళ్ళనే ఎలగొట్టిండు. వాళ్ళు కట్టుబడితోటి వచ్చిర్రు కోట్ల కొద్ది ఆస్తి వదిలేసి. ఈడున్నోడు మంచిగా కోట్ల కొద్ది అన్న పెట్టుకొని వాడు ఉన్నాడు. అంటే ఈడు జనాభా పెరిగింది, ఆడు తగ్గిండు. ఈడున్నోడు వీడు గంటనే పోతున్నాడు, ఈడు మనతో పాటు సమానంగా వీడు పెరిగిండు. అక్కడ మన వాళ్ళు ఎవరు లేరు. సరే, ఇట్లాంటి పరిస్థితిలో ఉంటే మన పెద్దోళ్ళు ఎవరైతే అప్పుడు ఉన్నారో వాళ్ళ దేశం కోసం, దేశం స్వాతంత్రం వస్తే ఈ పుణ్యభూమిలో, ఈ ధన్యభూమిలో ఎంతోమంది దేవతలు కూడా స్వయంగా నడయాడినటువంటి ఈ భూమిలో మన యొక్క ధర్మం ఉంటుంది అనుకుంటే ఎందుకు ఇట్లా అయిపోయా అని వాళ్ళు స్వాతంత్రం వచ్చినాక బాధపడ్డారు. ఈ బాధపడి ఇట్లా అవుతున్నప్పుడు అట్లాంటి సమయంలోనే అనుకోకుండా గాంధీ గారి మరణం. అప్పుడు అరే గాడ్సే అనేటోడు ఈ ఆర్ఎస్ఎస్ సంబంధం కదా, వీడు చంపిండు కాబట్టి ఈ ఆర్ఎస్ఎస్ అంటే ఒక తీవ్రవాదులు, మన దగ్గర నక్సలైట్లు అంటారు చూడు, ఆ లెవెల్లో మనల్ని లెక్క కట్టిర్రు. లెక్క కట్టి పక్కకు పెట్టిర్రు. పక్కకు పెట్టేసరికి అరే ఇట్లా చేస్తే మనం అనుకున్నది ఏమవుతుంది, మనం చేయాలనుకున్నది ఏంటిది అని ఆలోచించి ఎవరిని ఆలోచించాలి, మనం ఏ ఆలోచన చేయాలన్నా ఓ సాధు సంతులు ఒక మార్గదర్శనం చేసే వాళ్ళని అడుగుతాం కదా. అట్లాగా అప్పట్లో ఉన్నటువంటి సాధులందరూ ఎవరైతే పెద్దవాళ్ళు చిన్మయానంద స్వామీజీ ఇట్లాంటి స్వామీజీలందరినీ కలిసి ఏం చేద్దాం మరి, మన ధర్మం కాపాడుకుందామా, లేకపోతే ఈ హిందూ దేశంలో అందరూ కూడా మరి బొట్టు గిట్టు తీసేసి తుర్కోల్లో లేకపోతే ఇంకేదో అయిదామా అని ఆలోచిస్తే లేదు లేదని అందరు కలిసి బాంబేలో ఉన్నటువంటి సాందీపని ఆశ్రమంలో దీనికి ఒక నామకరణం చేసి హిందూ ధర్మం కోసం కొట్లాడేటువంటిది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన పండుగలు ఎట్లా చేసుకోవాలి, మనం ఎట్లుండాలి, మనం ఎట్లుంటే మన రేపటి తరానికి మన ఇల్లులు వాకిళ్ళు అన్నీ ఉంటాయి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటిది విశ్వ హిందూ పరిషత్. ఆ పెద్దలు ఢిల్లీలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏ విషయమైనా సరే ఎక్కడికి పంపిస్తారు, ఓ 4-5 రాష్ట్రాలకి ఒక క్షేత్రం అంటారు. ఆ 4-5 రాష్ట్రాలకి క్షేత్ర పెద్దకు పంపిస్తారు. ఆ క్షేత్రం పెద్ద ఏం చేస్తాడు అంటే ఆ పెద్దలు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక్కొక్క రాష్ట్రానికి మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర కార్యదర్శి ఉంటారనమాట. వాళ్ళకి చెప్తారు ఈ విషయాలన్నీ కూడా. వాళ్ళు మళ్ళీ జిల్లాలలోకి వస్తాయి. జిల్లాలలో ఉన్నటువంటి ఇప్పుడు గౌరవ అధ్యక్షులు ఉన్నారు, ఇగో ఇక్కడ జిల్లా మహిళా సమన్వయం ఉంది, ఇట్లా వీళ్ళకి వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఇలా చిన్న చిన్న గ్రామాలలో అన్నిట్లలో కూడా మనం చెప్పాలి అని అందరికీ తెలిసే విధంగా చేస్తారు. పైన పైన అప్పుడు విశ్వ హిందూ పరిషత్ పుట్టినప్పుడు ఒకటే టార్గెట్ ఏంటంటే, సామెత ఉంటుంది, కన్న తండ్రి చచ్చిపోయినా పర్వాలేదు కానీ అమ్మ మాత్రం చచ్చిపోవద్దు, బిడ్డల్ని గొడ్డు చాకిరీ చేసైనా సాదుకుంటుంది, అయ్యి అయితే ఇంకో దాన్ని చేసుకుంటాడు అంటారు. అవునా కదా? నిజమా కదా చెప్పండి? ఇది మన ఊర్లలో అంటారు. అట్లనే మన యొక్క ధర్మం నిలబడాలి అంటే స్త్రీమూర్తి తన యొక్క కొంత పనిని, కొంత సమయాన్ని ఇచ్చి మనం మన ధర్మాన్ని 10 మందికి చెప్పాలి. ఆ చెప్పాలి అంటే మాతృశక్తి అనేటువంటిది ఒకటి ఉండాలి. అది ఉండాలి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా అందరికీ తెలియచేయడం కోసం మనకు పరిషత్తులో ఒక విభాగం అన్నమాట. విశ్వ హిందూ పరిషత్ అంటే మాతృశక్తి అనేటువంటిది వేరే కాదు, మాతృశక్తి కూడా విశ్వ హిందూ పరిషత్తులో ఒక పని అనమాట. ఇంట్లో ఎదిగిన పిల్లు ఉంటే ఎట్లా అయితే పొద్దున్న లేవంగానే వాకిట్లో ముగ్గేసుడు, ఉతికిన బట్టలు మడత పెట్టుడు ఎట్లా చేస్తుందో, అట్లాగే విశ్వ హిందూ పరిషత్తులో పెద్ద పెద్ద పనులు, వేరే ఆలోచనలు పైనుండి వచ్చినవి కిందకి అందించి వాళ్ళు చేసే పనులు చేస్తుంటే, మాతృశక్తి అంతా కూడా ఎప్పుడు కూడా ఒక స్త్రీమూర్తి ఎట్లా ఉండాలి, ఇంట్లో మనం ఎట్లా ఉండాలి, మన యొక్క పిల్లలకు మనం ఏం సంస్కారాలు నేర్పించాలి, మన పిల్లలు, ఈ రేపటి పిల్లలు, రేపటి తరం ఏదైతే ఉందో వాళ్ళకి మన కట్టు బొట్టు, ధర్మం, ఒక నడవడి, ఎవరైనా ఇంటికి వస్తే పలకరించే విధానం, నమస్కారం చెప్పడం, వాళ్ళను ఒక గౌరవం, మర్యాద, ఇవన్నీ ఇవాళ రేపు పిల్లలకు ఉంటలేవు చాలా ఊర్లలో. ఈ ఊర్లో ఉండొచ్చు, ఎందుకంటే ఎటు చూసినా మంచిగా ఆధ్యాత్మిక. చాలా ఊర్లలో వాళ్ళకి ఏం తెలియదు, వాడు ఇట్లా పోతుంటాడు, అట్లా పోతుంటాడు, కానీ వచ్చిన వాళ్ళకి నమస్కారం చెప్పడు. ఎండలో వాడు వచ్చినా కూర్చొని మంచినీళ్ళు, కూర్చోండమ్మా అని మంచినీళ్ళు ఇచ్చేటువంటి స్థితి చాలా ఊర్లలో లేదు. కానీ రేపటి మన పిల్లలు అట్లా అంత ధర్మంగా ఉండాలి.